పుట్టపర్తి నియోజకవర్గం తరపున శ్రీ మన్యం పల్లె రఘునాథ్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, కోడలైన పల్లి సింధూరారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగడం జరిగింది. అదేవిధంగా హిందూపురం పార్లమెంటు అభ్యర్థిగా బీకే పార్థసారథి గారు తెలుగుదేశం పార్టీ తరఫున బరిలోకి దిగడం జరిగింది. మేము గతంలో తెలుగుదేశం పార్టీ టికెట్ అడగడం జరిగింది. టికెట్ అడిగిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల టికెట్ అధిష్టానం ఇవ్వలేదు. ఇవ్వకపోతే మేము ఇండిపెండెంట్గా వేసినాం. పార్టీ అధిష్టానం మా దగ్గరకు వచ్చి ఓటర్లకు సముచిత స్థానం కల్పిస్తాము, మీరు ఇతటాలు పెట్టి పల్లి సింధూరారెడ్డి గారికి అదేవిధంగా బీకే పార్థసారథి గారికి పనిచేయాలని చెప్పి అధిష్టానం మా దగ్గరికి రావడం జరిగింది. మేము కొన్ని చెప్పడం జరిగింది. దాన్ని అధిష్టానం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదించడం వల్ల మేము ఇతటాలు పెట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు పుట్టపర్తి నలుమూలలోనే కాకుండా హిందూపురం పార్లమెంట్లో కూడా అంత లెక్క నేను వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా వడ్డే సిమెంట్ పోలన్న అభ్యర్థిగా ఇతట్రాలు పెట్టి మా కులమే కాకుండా అన్ని కులాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలను కలుపుకొని పుట్టపర్తి నియోజకవర్గం అంతా ప్రతి ఊరు ప్రతి వాడ మేము అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ముందు ఈ నియోజకవర్గంలో చీరల పంపిణీనే కాక సచ్చిన వాళ్ళకు, దెబ్బలు తిన్న వాళ్ళకు, ఎక్కడన్నా పడి దెబ్బలు పడిన వాళ్ళకు, ప్రమాద చేస్తా ఏమైనా జరిగిన వాళ్ళకు కూడా మేము అప్పుడు ఎలక్షన్ కంటే ముందు రెండు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలతో పాటు డబ్బులు కూడా పంపిణీ కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము ఎక్కడెక్కడైతే సేవా కార్యక్రమాలు చేశామో ఆ సేవా కార్యక్రమాలు చేసిన కల్లా ప్రతి దగ్గరికి పోయి పల్లి సింధూరమ్మ గారికి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయమని అభ్యర్థించి, అదేవిధంగా బీకే పార్థసారథి గారికి కూడా ఎంపీ అభ్యర్థికి ఓటేయమని చెప్పి అభ్యర్థించడం జరిగింది. మేము ఏ ఊరికి పోయినా, ఏ పల్లికి పోయినా, ఏ వాడకు పోయినా పార్టీ తరపున పల్లి సింధూరమ్మ గారు పుట్టపర్తి నియోజకవర్గమున ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. అదేవిధంగా పార్థసారథి గారు కూడా ఎంపీగా గెలవబోతున్నారు. కాబట్టి ఈరోజు మీ మీడియా ద్వారా ఒక సందేహం ఇస్తున్నాం.
ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ ఆర్థిక పరిస్థితుల నుండి గాడిలో పెట్టాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చాలా అవసరం. అదేవిధంగా యువత చాలా నష్టపోయి ఉద్యోగ నోటిఫికేషన్ లేక ఇండ్ల కాడున్నారు. వాళ్ళకు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు కల్పిస్తా 5 సంవత్సరాలు అని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ప్రతి విషయంలోన ప్రతి దాంట్లోన అమరావతిని కూడా ఖచ్చితంగా అమరావతి రాజధాని అక్కడే ఉండి పూర్తి చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు, భారత ప్రధాని గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేక సభా సమావేశాల్లో కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత అవసరం ఉందో ఈ దేశానికి ప్రధానమంత్రిగా కూడా నరేంద్ర మోడీ గారు అంతే అవసరం ఉన్నారు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ గుర్తించి రేపు లేక మన్నాడు 24వ తారీఖున సోమవారం 13వ తారీఖున జరుగు ఎలక్షన్లో ప్రతి వ్యక్తి ఆలోచన చేసి ఓటు వేసే ముందు 2 నిమిషాలు ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ధర్మవరంలో బీజేపీకి పొత్తులో భాగంగా ధర్మవరంలో బీజేపీకి పోయింది. బీజేపీకి కూడా సత్యకుమార్ గారికి కూడా తెలుగుదేశం పార్టీకి వేసినట్లుగా భావించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా బీజేపీ అభ్యర్థికి ఓటు వేయాల్సిందిగా విన్నవించుకుంటూ బీకే పార్థసారథి గారిని, సింధూరమ్మ గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.